అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను బాగా బుట్టలో వేసుకున్నారు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్. ఇందులో భాగంగా అసీం మునీర్ త్వరలో అమెరికా పర్యటించనున్నారు. ఈ నెలాఖరున మునీర్ పర్యటన ఉండే అవకాశాలున్నాయి. అయితే గత 2 నెలల కాలంలో అసీం మునీర్ కు ఇది రెండో దఫా అమెరికా పర్యటన కాబోతుంది. అమెరికాలో ఒక సైనిక ఉన్నతాధికారి పదవి విరమణ కార్యక్రమానికి ట్రంప్ సర్కార్ నుంచి అసీం మునీర్ కు ఆహ్వానం వచ్చింది.
అసీం మునీర్ పహల్గాం ఉగ్రదాడి వరకు ఈ పేరు బయటి ప్రపంచానికి తెలియదు. పాకిస్తాన్లో కూడా రాజకీయ వర్గాలకు ఈ పేరు పరిచయం. సామాన్య ప్రజలకు పెద్దగా తెలియని పేరు కిందే లెక్క. ఏప్రిల్లో పహల్గాం ఉగ్రదాడి, అందుకు కౌంటర్గా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టడం అందరికీ తెలిసిందే. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో ఆసిమ్ మునీర్ పేరు తెరమీదికొచ్చింది. అయితే ఆసిమ్ మునీర్ మామూలుడు కాదు. పెద్ద పెద్ద నాయకులతో పరిచయం పెంచుకోవడంలో మనోడు అందవేసిన చెయ్యి. ఏకంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తోనే ఆసిమ్ మునీర్కు మంచి పరిచయాలున్నాయి. అయితే ఎలా పట్టాడో కానీ ట్రంప్ మహాశయుడిని గట్టిగా పట్టేశాడు ఆసిమ్ మునీర్. ఎంతలా పట్టాడంటే కొన్ని నెలల కిందట వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో మునీర్ భేటీ అయ్యాడు. అది కూడా పక్కన పాకిస్తాన్ ప్రధాని వంటి వారెవ్వరూ లేకుండానే. అమెరికా చరిత్రలో దేశ అధ్యక్షుడు ఒక విదేశీ ఆర్మీ చీఫ్తో సమావేశం కావడం ఇదే తొలిసారి. అది మునీర్ రేంజ్. సింపుల్గా చెప్పాలంటే ట్రంప్ మహాశయుడిని బుట్టలో వేసుకున్నాడు ఆసిమ్ మునీర్. ఇదిలా ఉంటే దాదాపు ఈ నెలాఖరున అమెరికాలో వెళ్లనున్నారు ఆసిమ్ మునీర్. అక్కడ United States Central Command Commander General Michael Kurilla పదవి విరమణ కార్యక్రమానికి మునీర్కు ఆహ్వానం వచ్చింది. ఏకంగా వైట్ హౌస్ నుంచే మునీర్కు ఆహ్వానం అందింది. దీంతో అమెరికా వెళ్లడానికి ఇప్పటి నుంచే రెడీ అవుతున్నారు మునీర్. కాగా కిందటి నెలలోనే మునీర్ అమెరికాలో పర్యటించారు. తాజా పర్యటనతో 2 నెలల వ్యవధిలో 2 సార్లు అమెరికాలో పర్యటించిన పాక్ ఆర్మీ చీఫ్ అవుతారు మునీర్. ఇదిలా ఉంటే ఆసిమ్ మునీర్ అంటే మిఖాయిల్ కురియల్కు బాగా గురి. కౌంటర్ టెర్రరిజంలో అమెరికా కండగా నిలబడ్డారని గతంలో మునీర్పై ప్రశంసల జల్లు కురిపించారు మిఖాయిల్ కురియల్. ఇక్కడ కురియల్ గురించి ప్రస్తావించుకోవాలి. అమెరికా సైన్యంలో మిఖాయిల్ కురియల్ది ఓ ప్రత్యేక స్థానం. ఇటీవల మిడిల్ ఈస్ట్లో అమెరికా సైనికుల దాడులను పర్యవేక్షించింది మిఖాయిల్ కురియలే అంటారు. కాగా మిఖాయిల్ కురియల్కు పాకిస్తాన్తో కూడా మంచి అనుబంధం ఉంది. పాకిస్తాన్ తన అత్యంత పౌర పురస్కారాల్లో ఒకటైన నిషానే ఇంతియాజ్ను కొన్నేళ్ల కిందట మిఖాయిల్ కురియల్కు ప్రదానం చేసింది. కౌంటర్ టెర్రరిజాన్ని ఎదుర్కోవడంలో తమకు అండగా నిలబడినందుకు కురియల్కు నిషానే ఇంతియాజ్ పురస్కారాన్ని పాకిస్తాన్ ప్రభుత్వం అందజేసింది. సహజంగా విజేతలకు బహుమతులుంటాయి, ఉద్యోగస్తులైతే ప్రమోషన్లుంటాయి. అయితే పరాజితులకు కూడా ప్రమోషన్లు ఇచ్చే సరికొత్త సాంప్రదాయాన్ని తాజాగా పాకిస్తాన్ ప్రారంభించింది. కొన్నేళ్ల కిందట భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న సంగతి తెలిసిందే. ఈ దశలో భారత్ సేనలతో పోరాటం చేయలేక ఆసిమ్ మునీర్ చేతులెత్తేశారు. అటువంటి ఆసిమ్ మునీర్కు పాకిస్తాన్ క్యాబినెట్ ప్రమోషన్ ఇచ్చింది. ప్రమోషన్ అంటే అలాంటి ఇలాంటి ప్రమోషన్ కాదు, ఏకంగా field marshal post. Pakistan cabinet నిర్ణయంతో ఆసిమ్ మునీర్ ఒక దేశ చరిత్రలో రెండో ఫీల్డ్ మార్షల్ అయ్యారు. ఇదిలా ఉంటే ఆసిమ్ మునీర్కు ఫీల్డ్ మార్షల్ ప్రమోషన్ రావడం వెనక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నట్టు తెలుస్తోంది. ఆసిమ్ మునీర్కు ఫీల్డ్ మార్షల్ ప్రమోషన్ ఇవ్వాల్సిందిగా షెహబాజ్ షరీఫ్ సర్కార్పై డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చినట్టు సమాచారం. వరల్డ్ లిబరేషన్ ఫైనాన్షియల్ అనే క్రిప్టో కరెన్సీ సంస్థతో డొనాల్డ్ ట్రంప్ కుటుంబానికి వ్యాపార లావాదేవీలున్నాయి. ఇది జగమెరిగిన సత్యం. వరల్డ్ లిబరేషన్ సంస్థలో ట్రంప్ కుటుంబానికి 60% వాటా ఉంది. అయితే ఇటీవల వరల్డ్ లిబరేషన్ ఫైనాన్షియల్ సంస్థ కొత్తగా ఏర్పాటు చేసిన పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్తో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్తో ట్రంప్ కుమారులకు వాటాలున్న వరల్డ్ లిబరేషన్ ఫైనాన్షియల్ సంస్థ ఒప్పందం కుదుర్చుకోవడంలో పాకిస్తాన్ సైనిక దళాల ప్రధాన అధికారి ఆసిమ్ మునీర్ కీలక పాత్ర పోషించినట్టు ఇస్లామాబాద్ రాజకీయ వర్గాల కథనం. ఏదేమైనా ప్రస్తుతం అమెరికా పాకిస్తాన్ హనీమూన్ జోరుగా నడుస్తోంది.